Welcome to all A N Ms. ఈ వీడియోలో ANMOL ద్వారా ఒక కొత్త ఈసీని ఎలా నమోదు చేయాలి, ఏ ఏ డేటాని నమోదు చేయాలి అనేది పూర్తిగా తెలుసుకుందాం. అంతకుముందు వీడియోలో మీకు అన్మోల్లో ఒక EC కానీ ANC కానీ CHILD కానీ ఎలా సెర్చ్ చేసుకోవాలనేది తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అన్మోల్లో చాలా ఈజీగా వర్క్ చేసుకునే వీడియోస్ చాలా ఉన్నాయి. సో పోతే ఈ వీడియోలో మనం EC నమోదు చేయడం అనేది తెలుసుకుందాం. సో ముందుగా మీకు అన్మోల్లోకి ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ మనకి డేటా ఎంట్రీ అని కనబడుతుంది. డేటా ఎంట్రీలోకి వెళ్తే ఇక్కడ ఎలిజిబుల్ కపుల్ అని కనబడుతుంది. ఇక్కడ ఎలిజిబుల్ కపుల్కి సంబంధించి మనకి ఎలిజిబుల్ కపుల్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. సో అది క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ క్లిక్ చేసినప్పుడు మనం దీన్ని విత్ అభాతో రిజిస్ట్రేషన్ చేయొచ్చు, లేదా మనం రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత అభాని కూడా లింక్ చేయొచ్చు. Create and link from ABHA అన్నామనుకోండి. So ఇక్కడ మనం అభా ఐడి, ఆధార్ కొట్టి ఆధార్ ద్వారా ఏదైతే డేటా ఉందో ఆ డేటాతో తీసుకొచ్చుకొని కూడా మనం ఒక ఈసీని నమోదు చేయొచ్చు. ఆధార్ ఉందనుకోండి, ఆధార్ ఎంట్రీ చేసి సెండ్ ఓటీపీ వెళ్ళాలి. సో వాళ్ళు ఓటీపీ చెప్పడానికి వాళ్ళు ఫోన్తో అవైలబుల్గా ఉంటే మనం వాళ్ళకు ఓటీపీ పంపించి దాని ద్వారా ఏదైతే డేటా ఉందో ఆ data, beneficiary details, mobile number link అయిన డేటా మొత్తం దీంట్లోకి వచ్చేస్తుంది. ఇది ఒక ప్రాసెస్. అంటే మనం ఈసీగా నమోదు చేసేటప్పుడే అభాని కూడా లింక్ చేసుకొని చేసుకునేది. అలా కాదనుకున్నారనుకోండి, మనకి డైరెక్ట్గా కూడా ఈసీని రిజిస్ట్రేషన్ చేయొచ్చు. సో ముందుగా మనం డైరెక్ట్గా EC ఎలా నమోదు చేయాలనేది చూద్దాం. ఇంకొక వీడియోలో అభాతో ఎలా క్రియేట్ చేయాలనేది కూడా చూద్దాం. సో ఇక్కడ రిజిస్ట్రేషన్, ఒక ఈసీని రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు అది ANC అయినట్లయితే, అంటే మీరు ఈసీగా నమోదు చేసే నాటికే ANC అయినట్లయితే ముందుగా దాని యొక్క ఎల్ఎంపి డేట్ తెలుసుకొని ఉండాలి. ఎల్ఎంపి డేట్ కంటే ముందు డేట్తో ఈసీగా నమోదు చేయాలి. చాలామంది ఏఎన్ఎంస్ చేస్తున్న తప్పేంటంటే ఏఎన్సీగా నమోదు చేసుకున్నప్పుడు కొత్తగా EC నమోదు చేసే ప్రక్రియ చేస్తున్నారు. సో ఏఎన్సీగా నమోదు చేసుకుని ఈసీగా నమోదు చేసేట్లయితే మీరు ఈసీగా రిజిస్ట్రేషన్ డేట్ని ఎల్ఎంపి డేట్ కంటే ముందు డేట్తో, అంటే ఒక నెల ముందో రెండు నెలల ముందో దాన్ని ఈసీగా నమోదు చేయాలి. సపోజ్ ఇక్కడ ఈ EC ఏఎన్సీగా నమోదు చేస్తూ ఈసీగా నమోదు చేస్తున్నాం కాబట్టి ఇలా ఎల్ఎంపి మార్చి రెండు వేల ఇరవై మూడు కాబట్టి దీన్ని ఒక త్రీ మంత్స్ ముందు, అంటే త్రీ are two ఏదైనా, సో అంటే మనం దీన్ని జనవరి ఏఎన్సీగా నమోదు చేసినట్టుగా మీరు తీసుకోవాలి. మార్చ్ ఎల్ఎంపి కాబట్టి దానికంటే ముందు డేట్ సో తీసుకున్నాం. So serial number, E C serial number అనేది మీకు పాత EC కౌంట్ని బేస్ చేసుకొని కంటిన్యూషన్ నెంబర్ అనేది వస్తుంది. సో అది. అండ్ నెక్స్ట్ పేరు. ఇక్కడ ఈసీగా నమోదు చేసేటప్పుడు ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అభా ఐడి లింక్ చేయడం కోసం తప్పనిసరిగా ఆధార్తో లింక్ చేస్తున్నాం కాబట్టి ఆధార్లో ఏదైతే నేమ్ ఉందో అలానే సేమ్ క్యారెక్టర్స్, అంటే అదే అక్షరాలతో ఇక్కడ నమోదు చేసుకోవాలి. అప్పుడు మీరు ఆధార్ని కూడా ఈజీగా అభా లింకింగ్కి చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వాళ్ళ యొక్క వయస్సు, వయస్సు కూడా ఆధార్లో ఉన్న వయస్సు ఎంట్రీ చేయాలి. అండ్ వాళ్ళ యొక్క బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నట్లయితే వెంటనే బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఎంట్రీ చేయండి. ఎందుకంటే వాళ్ళకి jsy పేమెంట్ కావాలి కాబట్టి. సో ముందుగానే మీరు ఈజీగా ఉన్నప్పుడే బ్యాంక్ డీటెయిల్స్ నమోదు చేస్తే చాలా యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఇక్కడ కంటిన్యూ కంటిన్యూ చేసే ముందు ఇది ఏ ఆశాకు సంబంధించింది అండ్ వాళ్ళు డిఫరెంట్ విలేజెస్ ఉన్నట్లయితే, ఒకటికి రెండు విలేజ్లు ఉన్నట్లయితే ఏ విలేజ్ are ఏ వార్డుకు సంబంధించిన వాళ్ళు అనేది సెలెక్ట్ చేసుకొని అప్పుడు కంటిన్యూ చేయాలి. సో కంటిన్యూ చేస్తే ఇక్కడ బ్యాంక్ డీటెయిల్స్ లేవనుకోండి, నో పెట్టుకొని అప్పుడు కంటిన్యూ చేయాలి. సో మీకు అది కంటిన్యూ చేయగానే నెక్స్ట్ పేజ్కి వెళ్తుంది. నెక్స్ట్ పేజ్లో వాళ్ళ హస్బెండ్ డీటెయిల్స్ అవన్నీ కూడా అడుగుతుంది. సో ఆయన యొక్క వయస్సు ఆటోమేటిక్గా ఫి ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళ యొక్క మ్యారేజ్ అక్కడ ఇయర్స్ వేశారు కాబట్టి ఇక్కడ జస్ట్ టచ్ చేయగానే ఆటోమేటిక్గా ఆ డీటెయిల్స్ వచ్చేసాయి. అండ్ ఇక్కడ అడ్రస్, వాళ్ళు ఏ అడ్రస్లో ఉంటున్నారు అండ్ వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ ఎవరిది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసేటప్పుడు చాలా చోట్ల ANM మొబైల్ నెంబర్ కానీ, ఆశా మొబైల్ నెంబర్ కానీ and other persons mobile numbers పెట్టకూడదు. ఓన్లీ హస్బెండ్ లేదా ఆ బెనిఫిషరీకి సంబంధించిన మొబైల్ నెంబర్. ఇవి రెండూ లేకపోతే మాత్రమే నైబర్ are relative number పెట్టాలి. సో వీలైనంత వరకు బెనిఫిషరీది లేదంటే హస్బెండ్ మొబైల్ నెంబర్ని.
అండ్ వాళ్ళ యొక్క క్యాస్ట్, బీపీఎల్ ఏపీఎల్. వీళ్ళకి ఆల్రెడీ మీ దగ్గర ఈసీగా వచ్చే నాటికే పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళ యొక్క పిల్లలకు సంబంధించిన వివరాలు కూడా ఎంట్రీ చేయాలి, ఎంతమంది పిల్లలు ఉన్నారు అనేది. అండ్ దాంట్లో లివింగ్ చిల్డ్రన్ ఎంతమంది ఉన్నారు. అండ్ ఇక్కడ EC ఇన్ఫెర్టిలిటీ అనే దాని జోలికి వెళ్ళకూడదు, ఎస్ are no ఏది టచ్ చేయకూడదు, చేయకుండా సేవ్ చేయండి. చాలామంది ఏఎన్ఎంస్ చేస్తున్న తప్పేంటంటే ఇలా సేవ్ చేసిన తర్వాత వాళ్ళు వెనక్కి వచ్చి ఇక్కడ పెండింగ్లో ఉన్నది చూసుకోకుండా దాన్ని మళ్ళీ ఏఎన్సీకి వెళ్ళిపోయి ఏఎన్సీగా నమోదు చేసేస్తున్నారు. మనకు ఒక EC నమోదు చేసిన తర్వాత తప్పనిసరిగా బయటకు వచ్చి అప్డేట్కి వెళ్ళి ఇక్కడ మాన్యువల్ సింక్ పెండింగ్ రికార్డ్స్ అనేది క్లిక్ చేస్తే మీకు ఇక్కడ పెండింగ్లో ఉన్నది సింకుల్లోకి వచ్చేస్తుంది. అప్పుడు వాళ్ళకి ఐడి జనరేట్ అవుతుంది. అంటే కొత్తగా EC నమోదు చేసినప్పుడు తప్పనిసరిగా కంటిన్యూ ANC చేయకుండా బయటికి వచ్చి అప్డేట్ అని అక్కడ అప్డేట్ అయ్యి సింక్ అయిన తర్వాత ఐడి జనరేట్ అయిన తర్వాత మాత్రమే ఏఎన్సీగా కంటిన్యూ చేసుకోవాలి. అలా చేయకుండా మీరు అప్డేట్ చేయకుండానే కంటిన్యూ ANC చేసేసి ANC వివరాలన్నీ కనుక మీరు ఎంట్రీ చేస్తే అది ఐడి ఇంకా జనరేట్ కాదు, ఎర్రర్లోకి వెళ్తుంది. చాలామందికి ఎర్రర్లో ఉండటానికి కారణం ఇది. సో EC నమోదు చేసిన తర్వాత తప్పనిసరిగా అప్డేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఒక ఈసీని ఏఎన్సీగా ఎలా నమోదు చేయాలి ఏంటి అనేది పూర్తి వివరాలు చూద్దాం. సో ఈ వీడియో నచ్చినట్టయితే మీ కొలీగ్ ఏఎన్ఎంస్కి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you, thank you to all.